వర్షం పడుతూ ఉంటుంది. వర్షం పడుతూ ఉన్నా సరే ప్రేమ అయితే అలా బయట మెట్ల మీద కూర్చుని ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న నర్మద పరిగెత్తుకుంటూ ప్రేమ దగ్గరకు వచ్చి, అయ్యో ప్రేమ, ఏం చేస్తున్నావు నువ్వు? ఇక్కడ వర్షం పడుతూ ఉందా? రా లోపలికి వెళ్దాం అంటూ నర్మద వచ్చి ప్రేమని లోపలికి తీసుకుని వెళ్తూ ఉంటుంది. దాంతో ప్రేమ అయితే నన్ను వదిలక్క, నేను లోపలికి రాను అని చెప్పి ప్రేమ అంటుంది. ఆ మాట విని నర్మద అయితే అసలు ఏమైంది నీకు? పద లోపలికి వెళ్దాం, తడిచిపోతున్నావు కదా అని చెప్పి నర్మద అంటుంది. అయినా సరే ప్రేమ లోపలికి వెళ్ళకుండా బయటకు వచ్చి నిలబడుతుంది. అది చూసి నర్మద అయితే అసలు ఏమైంది ప్రేమ నీకు, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో ప్రేమ అయితే అసలు ఆ వల్లి ఎన్ని చేసిందక్క, ఆ వల్లి నేను ట్యూషన్ చెప్తే ఇంట్లో తెలిసేలా చేసింది, నేను బయటికి వెళ్ళి డ్యాన్స్ చేస్తే ఇంట్లో తెలిసేలా చేసింది, నువ్వు ఏ పని చేసినా సరే ఇంట్లో ఏదో పెద్ద పెంట పెట్టేది, అయినా ఆ వల్లి ఇన్ని చేసినా అయినా సరే ఇప్పుడు మళ్ళీ ఏం తెలియని నంగనాచిలా ఇంట్లో ఉందక్క, తను తప్పు మీద తప్పు తప్పు మీద తప్పు చేస్తూనే ఉంటుంది, మనం మాత్రం ఇలా మోసపోతూనే ఉన్నామక్క. అసలు మన ఇద్దరం అనాథలమని, మన ఇద్దరికి పేరెంట్స్ లేరని మనల్ని ఒకరోజు ఎంత ఏడిపించిందో నీకు గుర్తుందా? అది మాత్రం నాకు పదే పదే గుర్తొస్తుందక్క. మనకి ఎవరూ లేరని, తనకే తల్లిదండ్రులు ఉన్నారని, తనకి పుట్టింటి వాళ్ళు ఉన్నారు, అందరూ వస్తారని తనైతే ఎన్నో చెప్పింది. కానీ మన ఇద్దరికి అలా లేరని ఎన్నోసార్లు అన్నది. నీకు అది గుర్తులేదా అక్క? నాకైతే అదే గుర్తు వస్తుంది అని చెప్పి అంటుంది. అయితే ఇప్పుడు ఏమంటావు, పద లోపలికి వెళ్దామని చెప్పి నర్మద అంటుంది. ఇక చాలక్క, నువ్వు చేసింది నువ్వు చేస్తున్నది కూడా నాకు నచ్చటం లేదు, నువ్వు వెళ్ళిపో, నేను నీతో రాను, నీతో మాట్లాడడం కూడా నాకు ఇష్టం లేదు అని చెప్పి అంటుంది. ఆ మాట విని నర్మద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏమంటున్నావు ప్రేమ, నాతో మాట్లాడడం నీకు ఇష్టం లేదా అని చెప్పి అంటుంది. అవును, నీతో మాట్లాడాలని నాకు లేదు, ఇక్కడ నుండి వెళ్ళిపో అని చెప్పి ప్రేమ అంటుంది. ఆ మాట విని నర్మద షాక్ అవుతుంది. Please subscribe our channel.